హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel bhumitrend. ఏంటి మొక్కలు కొన్నే ఉన్నాయని చూస్తున్నారా? ఇక్కడున్న మొక్కలన్నీ ఎక్కువ అంటే చాలా వరకు పెద్దవి అయిపోవడం వల్ల, ఎక్కువ గుబురుగా ఉండడం వల్ల అన్నీ ఇరుకిరుకుగా అయిపోయాయి అన్నమాట. సో కాబట్టి వాటి ప్లేస్ నేను చేంజ్ చేసేసాను. ఇంతకుముందు బన్నీకి భయపడేసి అది ఎక్కడ ఇంచేస్తుందో మొక్కలన్నింటినీ అనేసి ఇలా అడ్డు పెట్టేసి లోపల పెట్టేశాను. కానీ ఇప్పుడు మొక్కలన్నీ పెద్దగా అయిపోయాయి కదా, సో దానికోసం ఇంకా బన్నీ అయితే వీటిని ఏం చేయలేదని అనుకుంటున్నాను. అందుకోసమని కొన్ని మొక్కలు తీసి ఇలా బయట పెట్టేశాను. ఎక్కువ పెద్దగా ఉన్న మొక్కలన్నీ బయటికి షిఫ్ట్ చేశానండి. చిన్న చిన్నవన్నీ లోపలే ఉన్నాయన్నమాట. మా ఇంటి ముందు ఓపెన్ ప్లేస్ చాలా ఉంటుందండి. కాకపోతే ఈ ప్లేస్లో పెట్టుకోవడానికి బన్నీ ఉండనివ్వదన్నమాట. సో అందుకోసమనే అన్నీ కూడా ఒక సందులో పెట్టేశాను. దానికి చైర్ అడ్డు పెట్టేశాను. ఎందుకంటే ఈ బయట పెట్టేశాను అనుకోండి, బన్నీ వాటి కొమ్మలు ఇంచడము, మొగ్గలు తుంచేయడము ఇలా చేస్తుందన్నమాట. సో దానికోసమని ఇలా లోపల పెట్టేయాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు ఈ రోజ్ ప్లాంట్స్ అన్నీ కూడా బాగా పెరిగాయండి, ఎక్కువ హైట్ వచ్చేసాయి. అంతేకాకుండా రోజ్ ప్లాంట్స్ని ఆల్మోస్ట్ ఆల్ అది తుంచాలి అంటే దానికి ఉన్న ముళ్ళులు కుచ్చుకుంటాయి కదా, సో దానికోసం అది ఎక్కువ టచ్ చేయదన్నమాట. అందుకని రోజ్ ప్లాంట్స్ అన్నీ బయట పెట్టేశాను. ఇక్కడ మల్లె మొక్క, అలాగే thamalapaku mokka ఇవన్నీ కూడా ఇలానే ఉన్నాయి. ఈరోజు మార్నింగ్ నేను thamalapaku mokkaకి ప్రూన్ కూడా చేశానండి. ప్రూనింగ్ చేసినప్పుడు చాలా ఆకులు వచ్చాయన్నమాట. మీకు మొన్న నేను చూపించాను కదా thamalapaku mokka గుబురుగా వచ్చిందని, ఎక్కువ ఆకులు ఉండే. నేను ప్రూనింగ్ చేయడం వల్ల ఆకులన్నీ కూడా చూసారు కదా, ముదిరిపోయిన ఆకులన్నీ, అలాగే ఎక్కడైతే హోల్స్ లేదంటే ఏదైనా డ్యామేజ్ అయి ఉంటాయి కదా, అలాంటి ఆకులన్నీ కూడా కట్ చేసేసాను. నెక్స్ట్ కొత్త చిగుర్లు ఫాస్ట్గా వస్తాయి, అలాగే ఎక్కువగా వస్తాయి అన్నమాట. ఆ కట్ చేసిన ఆకులు కూడా వేస్ట్గా ఎప్పుడు పడేయనండి, ఎవరికో ఒకరికి ఇస్తూ ఉంటాను. ఈసారి కరెక్ట్ టైంకి మనకి హనుమాన్ జయంతి వచ్చింది కదా, సో కాబట్టి ఆకులు చాలా మంచిగా వచ్చాయి. అందుకోసమనే ఆకులన్నీ కూడా మాల కట్టేసి హనుమాన్ ఫోటోకి వేసేసుకున్నాను అనమాట. ఇంట్లో పూజకి చాలా బాగా పనికొచ్చాయి. చూస్తున్నారు కదా ఆకులు ఎంత చక్కగా వచ్చాయో. ఆంజనేయ స్వామి ఫోటోకి ఫస్ట్ టైం అండి నా చేత్తో తమలపాకు మాల కట్టి వేయడం అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. అది కూడా నేను పెంచుకున్న చెట్టులో నుంచి ఆకులు తెంపి ఇలా వేయడం అనేది హ్యాపీగా ఉంది. మరి ఇదండి ఇవాళ వీడియో. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.